ప్రతిదీ నేనే చాలా.
అలా కాదు, యాప్ నీ ఫోన్లో ఉంది కదా అని. శాలిని, అసలు ఏమైంది? ప్రాబ్లం ఏంటి? ఏమైంది మా?
ఏం లేదు కార్తిక్, వదిలేసే, మళ్ళీ ఏదో గొడవ అవుతుంది.
అరే అలా ఏం కాదులే. సరే నేను గొడవ చేయను, ఏమైంది చెప్పు.
అది పొద్దున అమ్మ, ఆఫీస్లో ఏమో దివ్య, ఏవేవో డిస్కషన్స్ వచ్చాయిలే. That put me into thoughts
Thoughts about what?
about the finances. నాకెందుకో అన్నీ నేనే హ్యాండిల్ చేస్తున్నా అనిపిస్తుంది. మన ఇల్లు, finances and your schedules too, and వీటి పైనుంచి బిల్స్. I feel burdened.
అదేంటి అలా అంటావు? నేనేం తక్కువ చేశాను? అండ్ నువ్వు ఎప్పుడైనా అడిగితే నేను కాదన్నానా?
అసలు నేనేం అడగను కదా కార్తీక్.
నువ్వు అడగకపోయినా నేనే అర్థం చేసుకుని చేస్తాను కదా. లైక్ నీ బర్త్డేకి థైలాండ్ ట్రిప్ తీసుకెళ్ళింది నేనే. అండ్ మనం మీ ఫ్యామిలీ మెంబర్స్ వస్తే వాళ్ళందరినీ ఊరంతా తిప్పాం కదా. ఆ షాపింగ్ లైవ్ చేయించాను, బాగానే చూసుకున్నా. అండ్ ఆ రోజు
లెక్కలేస్తున్నావేంటి కార్తీక్? నీతో ఇదే వచ్చింది. నీకు ఏదైనా చెప్పగానే నువ్వు వెంటనే డిఫెన్సివ్ అయిపోతావు, నన్ను పట్టించుకో.
శాలిని శాలిని I'm sorry, నువ్వు సడన్గా డబ్బుల గురించి మాట్లాడేసరికి నాకు కంట్రోల్ అవ్వలేదు. I'm really sorry. సరే చెప్పు.
ఈరోజు ఏది బాగాలేదు కార్తీక్. ఏవేవో థాట్స్, వాటికి తగినట్టు సిచ్యువేషన్స్ ఒకటి. I just feel like there is no fair balance between us. అసలు ఈ మనీ అనే టాపికే ఎప్పుడు రాలేదు మన మధ్యలో. I'm sad that we're discussing about this.
లేదు Shalini, it's good that we're talking about it. And నీ మైండ్లో ఇంత రన్ అవుతున్న విషయం నాకు తెలియదు. మన ఇద్దరి మధ్య బర్డెన్ ఈక్వల్గా షేర్ అవ్వట్లేదని అనుకుంటే we need to fix that. ఇంట్లో రెస్పాన్సిబిలిటీస్ అన్ని నువ్వు చాలా బాగా చూసుకుంటావు. I really respect you for that. అందులో నేను కూడా హెల్ప్ చేస్తాను కదా. ఇంకా ఫైనాన్స్ విషయం అంటావా, నీ దగ్గర ఉంటే నువ్వు పెడతావు, నా దగ్గర ఉంటే నేను పెడతాను. ఎప్పటి నుంచో ఇదే ప్రాసెస్ నడుస్తుంది and we're happy with that.
It's not always fifty fifty, baby. Sometimes it's seventy thirty or forty sixty. ఇక్కడ నువ్వు ఎక్కువనో నేను ఎక్కువనో నాకు ఎటువంటి ఫీలింగ్ లేదు. ఈ మ్యాన్ ఆఫ్ the house అనే కాన్సెప్ట్ మీద నాకు అసలు నమ్మకమే లేదు. House is what we build together. You are my home. I love you, baby.
I love you too, baby. Thank you so much. I'm sorry I freaked out.
Akshaya Tritiya రోజు గోల్డ్ తీసుకుంటే మంచిదంట. ఎప్పటి నుంచో నీకు అది కొనిద్దాం అనుకుంటున్నా, ఇలా సెట్ చేశా.